ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో 7 వారములు వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యపదం అనే నానుడిలో స్వామివారు కలియుగంలో మానవుల యొక్క ఈతి బాధలు తీర్చడానికి ఎర్రచందన స్వరూపునిగా స్వామివారు నౌకాపురి అనే ఈ గోదావరి బావిలో చందనపేటికలో స్వామివారు రావడం జరిగింది. నారద మహర్షి వారు ప్రతిష్ఠ చేసినటువంటి స్వామివారు బ్రిటిష్ కాలం నుండే చరిత్ర ఈ దేవాలయానికి ఉంది. అపురూపమైనటువంటి విగ్రహం భారతదేశంలో మరెక్కడా లేదు. ఈ స్వామివారి యొక్క చూపు మన మీద పడితే మనలో ఉన్నటువంటి కల్మషాలు, ఈతి బాధలు అన్నీ కూడా దూరమై మనకి ఆరోగ్యం, ఆనందం ఇచ్చేటటువంటి చల్లని స్వామి కోనసీమ తిరుమల వాడపల్లి ఎర్రచందన స్వరూపుడు. దీనిలో భాగంగా 7 వారములు ప్రతి ఒక్కరూ కూడా 7 ప్రదక్షిణలు మాడవీధుల్లో ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శిస్తే వారి యొక్క కోరికలు తప్పనిసరిగా తీర్చేటటువంటి అపురూపమైనటువంటి భాండాగారం మా ఎర్రచందన స్వరూపుడు. దాదాపు అతి చిన్న వయసు నుండి నేను 5వ తరగతి వయసు నుండి స్వామివారికి అన్నమాచార్య సంకీర్తన ఆలాపన చేస్తూ స్వామివారి సన్నిధిలో ప్రతి శనివారం కూడా మేలుకొలుపు ప్రారంభించి సాయంత్రం వరకు కూడా స్వామివారి సంకీర్తనలో తరిస్తున్నాను. నేను అతి చిన్న వయసు నుండి ఇప్పటి వరకు నా ప్రయాణం స్వామివారి యొక్క ఆశీస్సుల ద్వారా రావడం జరిగింది. దాదాపు 10 సంవత్సరాలు సనాతన హిందూ ధర్మ ప్రచార రథాన్ని వాడవాడల పల్లె పల్లెల్లో స్వామివారి యొక్క దర్శనాన్ని ఇప్పిస్తూ ఈనాటి ఆస్థానంలో స్వామివారి దగ్గర సంకీర్తన చేసే భాగ్యం నాకు కలిగింది. ఈ రథం స్వచ్ఛందంగా సనాతన హిందూ ధర్మ ప్రచార ట్రస్ట్ అనేటువంటిది నేను ఏర్పాటు చేసి మారుమూల గ్రామాలకి ట్రైబల్ ఏరియాస్ స్వామివారిని తీసుకుని వెళ్ళి అన్నమాచార్య సంకీర్తనతో, సత్సంగంతో, స్వామివారి యొక్క వాడపల్లి వెంకన్న చరిత్రతో ముగించుకుని మరుసటి రోజు ప్రతి వీధి నీటితో శుద్ధి చేసుకుంటూ ప్రతి గడప గడపకి స్వామివారిని తీసుకుని వెళుతూ వృద్ధులకు, వికలాంగులకు, అనారోగ్యంతో ఉన్న వారికి స్వామివారి యొక్క దర్శనాన్ని ఇప్పించుకుంటూ ఈరోజు స్వామివారు దేదీప్యమానంగా లక్షలాది మంది శనివారం, శుక్రవారం సాయంత్రానికే ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుండి చేరుకుంటారు. ఆర్టీసీ వారు కూడా దాదాపు 80 డిపోలు పైగా బస్సులు ఇక్కడికి వస్తున్నాయి. ఇతర దేశాల నుంచి కూడా విదేశీయులు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. మన యొక్క కోరికలు తీర్చేటటువంటి అద్భుతమైనటువంటి విగ్రహం ఎర్రచందన స్వరూపుడు. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోండి. మీ యొక్క కోరికల్ని, మీ యొక్క ఈతి బాధల్ని, మీ యొక్క కష్టాల్ని దూరం చేసేటటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం కోనసీమ తిరుమల వాడపల్లి. ఆ స్వామివారు యొక్క విగ్రహాలను కూడా నేను తలపెట్టినటువంటి అతి చిన్న వయసు నుండి కోరుకున్నటువంటి కోరిక సనాతన ధర్మ ప్రచార రథయాత్ర. ఆ రథంలోని ఈ రోజు స్వామివారి ఉత్సవ విగ్రహాలను తీసుకుని వెళ్ళి కళ్యాణాలకి డిపార్ట్మెంట్ వారు ఆ రథంలోనే వినియోగించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, నా పేరు కరుటూరు వెంకట శ్రీనివాసరావు, కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంకీర్తనాచార్య. ఓం నమో వెంకటేశ్వర.